హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయే శుభవార్త అందించారు. దాదాపు ఇంకొక రోజు గడిచిందంటే ఈ నెల ముగుస్తుంది. నెల చివరికైతే వచ్చేసింది. ఈ నెలలో 23 తారీఖు లేదా 24 తారీఖునే జీవో అయితే రిలీజ్ కావడం జరిగింది. చాలామంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే అసలు ఎంత వస్తుందన్న దానిపైన క్లారిటీ అయితే ఇచ్చేసింది అనమాట ప్రభుత్వం. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి అవ్వ, తాత, ఒంటరి మహిళలు ఇలా 21 రకాల కేటగిరీ వారందరూ కూడా ఆశగా ఎదురు చూశారు. ఈ నెల పెన్షన్ కనీసం పెంచిందనా లేదంటే కనీసం 3,500 రూపాయలు ఈ రకంగా కనీసం ఒక 500 పెరిగినా ఇప్పుడున్న ఖర్చులకైతే కాస్త ఊరట ఉండేదని భావించారు. కానీ ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అయితే గత 2 నెలల నుంచి ఇచ్చిన పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. దానికి తోడు మరోసారి గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ ఒక 100 రూపాయలు తీసుకొని ఆధార్ కార్డు, దాంతో పాటు ఆ జిరాక్స్, ఫోన్ నెంబర్ లాంటివి తీసుకొని పొదుపుకు సంబంధించి స్కీమ్ అయితే అమలు చేస్తున్నారన్నమాట. ఇందులో ప్రతి నెల 500 రూపాయల నుంచి 1000 రూపాయలు కూడా చేసుకోవచ్చు అంటున్నారు. కానీ ఎక్కడ కూడా మ్యాండేటరీ కాదు, తప్పనిసరిగా అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడున్న అవసరాలకు అనుగుణంగా అవి చేసుకోవాలా లేదా అనేది ఆసరా పెన్షన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులకు అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా బలవంతంగా అయితే చేయరు. వాళ్ళ ఇష్టానుసారంగా మాత్రమే ఇలా తీసుకోవడానికి అవకాశం అయితే, అలా పొదుపు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని అన్నారు. ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజాగా మరోసారి చాలామంది 16 రూపాయలు కూడా ఇవ్వడం లేదని అంటున్నారు. ఈ చిల్లరకు సంబంధించి మనం 4 రూపాయలు తీసుకుపోయినట్లయితే 2020 రూపాయలు, మిగతా వారికి 4020 రూపాయలు అయితే అందిస్తారు. కాబట్టి మీరు సరిపోయిన చిల్లర తీసుకుపోయి 16 రూపాయలు ఖచ్చితంగా అడిగి తీసుకోండి. చాలామంది ఇలా తీసుకోకపోవడం వల్ల కొంత నిర్లక్ష్యం కూడా, మరి చాలామంది 100, 200 రూపాయలు ఈ రకంగా కూడా కట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇంటికి వచ్చి పూర్తి స్థాయిలో 16 రూపాయలు కాదు, అవ్వ తాత ఆసరా పెన్షన్లకు లైన్లో నిలబడకుండా కూడా ఇస్తున్నారు. కాబట్టి ఇంకా తెలంగాణలో ఇప్పటికే చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ల ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. ఇంకెవరైనా సరే ఆసరా పెన్షన్ తెచ్చుకోకపోతే వెళ్ళి తెచ్చుకోండి. గ్రామాల్లో అయితే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ అందిస్తున్నారు. ఏ టైంలో ఇస్తున్నారు అన్నది మీ యొక్క ఏరియా, మీరు ఏ రకంగా ప్రతి నెల తెచ్చుకుంటారో ఒకసారి తెలుసుకోండి. తెచ్చుకున్న వారు హ్యాపీగా, తెచ్చుకునే వారు అయితే వెళ్ళి తెచ్చుకోండి. పట్టణాలు అయితే ఖాతాలో జమ చేస్తున్నారు కాబట్టి. సో ప్రధానంగా 2-3 నెలలకు సంబంధించి ఆసరా పెన్షన్ తీసుకోకపోతే మాత్రం కట్ చేస్తున్నారు అన్నమాట. ఇదైతే గుర్తుంచుకోండి. ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్ తెచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు పెంచుతారన్న దానిపైన ఒక విశ్వసనీయ అప్డేట్ అయితే వచ్చింది. అంటే ప్రధానంగా మార్చి నెలలాఖరులో ఈ బడ్జెట్ సమావేశం కొత్త సంవత్సరానికి సంబంధించి ప్రారంభం కాబోతుంది లెక్కలకు సంబంధించి. అయితే మార్చిలో మరి ప్రారంభిస్తారా? ఎందుకంటే రానున్న లోక్సభ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ప్రధానంగా ఆసరా పెన్షన్లు ఓటు హక్కును ఆకర్షించాలంటే వారికి ఉపయోగపడే పథకాన్ని కూడా ప్రారంభించాలి. ఇప్పటికే తెలంగాణలో 4 గ్యారెంటీలో హామీలు అయితే అమలు అవుతున్నాయి అన్నమాట. గ్యాస్ సిలిండర్ ఒకటి, దాంతోపాటు 200 యూనిట్ల వరకు.
ఇంకా ప్రభుత్వం కూడా దీనిపైన త్వరలోనే ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉంది. కానీ వచ్చే నెలలో చేయడానికి ముందు చూపు అయితే చూస్తున్నారట. చూడాలి మరి ఏ రకంగా వెళ్తారు ఏంది అనేది. ఇది ఆసరా పెన్షన్కున్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి.